విజయవాడలో భారీ వర్షం కురుస్తుంది. ఏకధాటిగా కురుస్తున్న వర్షంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ద్విచక్ర వాహనదారులు మరికొన్ని గంటల పాటు రోడ్లపైకి రావద్దని పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. జాతీయ రహదారుల నుంచి సర్వీస్ రోడ్లకి వాహనాలను మళ్లిస్తున్నారు. జాతీయ రహదారులపై ద్విచక్ర వాహనాలు అనుమతించబోమని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు.
బోడే మాటలు, అమ్మ వాటలు, జెండా చెట్టు, హిందీ స్కూలు, మాల్పాన్ రోడ్లు ఇవన్నీ మునిగిపోయినాయండి. ఇటు పక్క దయచేసి ఎవరు రామాకండి. నడు మధ్యలో వరకు వచ్చింది వాటరు, చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఇటు పక్క ఎవరన్నా రావడానికి ఆలోచించమాకండి. వాటర్ బాగా ఇబ్బంది పడుతుంది. మా ఆటోలు అయితే మునిగిపోయాయి, చాలా ఇబ్బంది పడుతుంది. ఇక్కడ బళ్ళు తీయడానికి కూడా ఇబ్బంది పడుతున్నాము.